హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో రెండు రకాల ప్రసాదాల రెసిపీస్ని చూపిస్తాను. రెండు కూడా పండగలప్పుడు చాలా త్వరగా తయారు చేసుకోవచ్చు. మొదటగా పెసరపప్పు లడ్డూని తయారు చేయడం చూద్దాము. ఈ లడ్డూలోకి బెల్లాన్ని తురుముకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పెసరపప్పుని వేసుకుని తక్కువ మంట మీద పెసరపప్పు కలర్ మారే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. పెద్ద మంట పెట్టినట్లయితే పైకి రంగు వస్తుంది, లోపల సరిగా వేగదు. చిన్న మంట మీద దోరగా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులోకే రెండు ఇలాచీలను వేసుకుని కొద్దిగా బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తురిమిన ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేసిన వెంటనే మిక్సీ చేయకుండా వీడియోలో చూపించిన విధంగా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఆ తర్వాత మిక్సీ చేసుకుంటే ముద్ద కట్టకుండా లడ్డు పొడి పొడిగా వస్తుంది. చూసారు కదా, మిక్సీ చేసిన తర్వాత పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి కరిగించిన నెయ్యిని కొద్ది కొద్దిగా స్పూన్ తోటి వేసుకుంటూ సున్నుండలని మనం ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ లడ్డూలుగా చుట్టుకోవాలి. ఒకేసారి వేసినట్లయితే నెయ్యి ఎక్కువ పట్టేస్తుంది, అందువల్ల కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ లడ్డూలుగా చుట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. పండగలప్పుడు దేవునికి ప్రసాదంగా పదే పది నిమిషాల్లో మనం ఈ రెసిపీని తయారు చేయొచ్చు. రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రెండవది ఆవ పెట్టిన పులిహోరని తయారు చేయడం చూద్దాం. ఒక బౌల్లోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకుని తగినంత వేడి నీళ్లను వేసుకుని పది నిమిషాలు నానబెట్టుకోవాలి. అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకుని ఒక పెద్ద బేసన్లో కానీ లేదంటే ప్లేట్లోకి కానీ వేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఆవపిండి కోసం ఒక స్పూను ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చిని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక రెండు స్పూన్ల పల్లీలు, ఆ తర్వాత రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు, ఒక స్పూను ఆవాలు, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. పోపు ఎంత ఎక్కువగా ఉంటే పులిహోర రుచి అంత బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు ఇందులోకి పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మన కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఒక నాలుగు రొబ్బల కరివేపాకు, రుచికి తగ్గట్టుగా సాల్ట్, ఒక అర స్పూను పసుపు, తగినంత ఇంగువ వేసుకుని ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి తీసిన చింతరసాన్ని వేసుకుని ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఇందులోకి ఒక స్పూను బెల్లపొడిని వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బెల్లపొడి వేయడం వల్ల పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉడికించుకున్న చింతపండు గుజ్జుని చల్లారబెట్టుకున్న అన్నంలో వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
చాలా తక్కువ సమయంలోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. పులిహోర అప్పటికప్పుడు కంటే ఊరితే చాలా రుచిగా ఉంటుంది. ఇందులోకి చిన్న కప్పుతోటి నువ్వుల నూనె, మిక్సీ పట్టుకున్న ఆవపిండి, మరికొంచెం సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నువ్వుల నూనె చివరగా వేయడం వలన పులిహోర టేస్ట్ చాలా రుచిగా ఉంటుంది. మనం టెంపుల్లో తింటాం కదా, సేమ్ అదే రుచిగా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆవ పెట్టిన పులిహోర రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.